అన్నమాచార్య కీర్తనల గురించి చెప్పుకుంటున్నప్పుడు 1530 సంవత్సరంలో అన్నమాచార్య గారి కొడుకు ఇవన్నీ రాగిరేకులు చేయించి రాగిరేకులు ముందు తరాల వాళ్ళకి ఉంటాయో లేదో అన్న ఉద్దేశంతో ఇప్పుడు రామానుజుల వారి పక్కన, అంటే మనం హుండీకి ఎదురుగుండా ఒక అరలో ఇవన్నీ భద్రపరుస్తారు. భద్రపరిచిన సంగతి మనకి ఎట్లా తెలుస్తుందంటే ఆ రోజుల్లో మనకి వేరే ఆధారాలు ఏం లేవు. ఆలయంలో చెక్కిన శిలాశాసనాలు ఉన్నాయి. ఆ శిలాశాసనాల్లో కొన్ని శిలాశాసనాలు అన్నమయ్య గురించి, అన్నమయ్య వంశీకుల గురించి ఉన్నాయి. వారు చేసినటువంటి దాన ధర్మాలు, దేవదయాల గురించి ఉన్నాయి. అందులో ఈ శిలాశాసనం ప్రత్యేకంగా ఆ అరలో ఈ 3000 రాగిరేకులు అన్నమయ్య, అన్నమయ్య వంశీకుల కీర్తనలు రాసి పెట్టామని అని అది తెలియడానికి స్వామి ఆ సంపంగి ప్రాకారంలో, వైకుంఠ ప్రాకారంలో ఉత్సవంగా వచ్చేప్పుడు ఈ అర దగ్గర ఆపి అన్నమాచార్యను తలిచి అన్నమాచార్యుల తరఫున నైవేద్యాలు చేయించాలని చెప్పి ఆ శాసనం. ఆ శాసనం ప్రకారం అందరికీ అక్కడ అన్నమయ్య కీర్తనలు ఉన్నాయి, లోపల రాగిరేకులు ఉన్నాయని అందరికీ తెలుసు. ఇది 1800 సంవత్సరం వరకు, 1801లో ఈ ఆలయం బ్రిటిష్ వాళ్ళ పాలనలోకి వెళ్ళిపోయింది. ఆ పాలనలోకి వెళ్ళే వరకు ప్రతిరోజు అక్కడ ఈ ఉత్సవం జరుగుతుండేది. ఉత్సవం జరిగినప్పుడల్లా ఆ అర దగ్గర ఆపి, దేవుణ్ణి ఆపి హారతి చేసి నైవేద్యం జరుగుతుండేది. జరుగుతున్నంత వరకు అన్నమయ్య కీర్తనల గురించి అందరికీ తెలిసిన విషయం. దాని తర్వాత రాను రాను మరుగున పడిపోయింది. ఎందుకు మరుగున పడిపోయింది అనేది మళ్ళీ చెప్పుకుందాం.